నా రేటు మీకు 80,000 పడింది.
80,000.
ఎట్లా అనిపించింది రేటు?
మంచిగానే ఉంది.
రేటు మంచిగానే ఉందా? ఈతలో ఎన్ని అయితే ఉంటుంది?
ఇది మూడో ఈత.
3 అవుతాయి జాఫరాబాది. అన్న వాళ్ళు ఒక 2 గేదెలు కొన్నారు. అన్న ఎట్లా పాడి తీసుకున్నారా?
ఏ పాలిస్తాయి
ఎంత పడ్డాయి రేటు? ఎంత పడ్డాయన్నా?
1,36,000.
1,36,000. రెండు గేదెలు 1,36,000 పడ్డాయంట. అందులో ఇది ఒకటి గేదె. ఎట్లా ఇదేమన్నా చూడుందా?
ఏమో 2 ఏళ్ళు అన్నాడు, మరి మనకు తెలియదు, చెకింగ్ చేయిలే, కన్ఫామ్ కాదు అన్నాడు.
కన్ఫామ్ కాదు కానీ 2 నెలలు అయితే కన్ఫామ్ కాదు. పాలు ఉన్నాయి కదా? పాలు ఉన్నాయంట. 4 4. ఎంత ఎన్ని అయితే ఉంటుంది అనేది? ఎన్ని అయితే ఉంటుంది?
ఉంటుంది రెండో ఈత.
2 అయితే ఉంటుందా?
ఇది ఎన్నో ఈత ఉంటుందో మరి.
ఇది 70. అంటే ఇండివిజువల్ ఒకటేసారి కొన్నారా? ఒకటి కొన్నారా? సపరేట్ సపరేట్?
ఒకటేసారి అని ఒక్కోలే బర్రెలు
ఒకటేసారి ఒకరివే.
ఒకరివే, ఇద్దరు రెండు ఒకరివే. సో ఇది సూడేమన్నా ఉందన్నా? ఇదేం లేదా? ఏం లేదు. పాలే. ఎన్ని వచ్చా మీ అంచనా ప్రకారం?
4 4
4 4. ఎన్ని అవుతుంటుందా? 3 అవుతుంటుందా?
4.
4 అవుతుంటుందా? ఫస్ట్ టైం అన్న రావడం ఇక్కడికి? ఎట్లా అనిపించింది రేటు?
రేటు ఒక రూపాయి అనిపిస్తుంది.
హాయ్ ఎవ్రీవన్, 3వ తారీఖు ఆగస్టు erragadda గేదెల మార్కెట్ వీడియో చూద్దాము. మార్కెట్కి వచ్చిన గేదెలు ఆల్రెడీ పార్ట్ 1 వీడియోలో చాలా వరకు కవర్ చేశాను. దీంట్లో అంతా సేల్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. ఎవరైనా కానీ రైతులు సూడి గేదెలు, పాడి గేదెలు, పడ్డ దూడలు, దూడలు ఏవి కొనాలనుకున్నా కానీ ఫస్ట్ అయితే కొంచెం వాటి గురించి అవగాహన తెలుసుకోండి. ఎంత పెట్టి కొంటే మనకు గిట్టుబాటు అవుతాయి, వర్కౌట్ అవుతాయా కావా అనేసి తెలుసుకున్న తర్వాతనే మీరు కొనుగోలు చేసుకుంటే బెటరు. ఫర్ ఎగ్జాంపుల్ దూడలు ఉన్నాయి, పడ్డ దూడలు ఉన్నాయి. ఇప్పుడు ఎంత రేటు పెట్టి కొంటే మనకు ఎంత పడతాయి అవి పెరిగేసరికి, అట్లంతా మొత్తము చూసుకోవాలా. చూసుకున్న తర్వాత కొనుగోలు చేసుకుంటే మీకు ఏదైనా యూజ్ ఉంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను, అండ్ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. ఓవరాల్గా ఈ వీక్ గురించి చెప్పాలంటే లాస్ట్ వీక్ కంటే కొంచెం ఎక్కువనే వచ్చినాయి గేదెలు. అమ్మకాలు కూడా లాస్ట్ వీక్తో పోల్చుకుంటే కొంచెం ఎక్కువనే అమ్ముడైనాయి.
90,000.
90,000, 90,000కు సేల్ అయింది. ఓన్లీ పాడేదన్నా సూడు ఏమైనా ఉందా?
పాడేవాళ్ళు 3 months
ఓన్లీ పాడే. 3 months అయింది. ఈయన దూడ ఏముందన్నా? పెయ్యనా దున్నా?
దున్నపోతు.
దున్నపోతు. ఇది ఒకటేనా?
ఇది అది అది
నీ అంచనా ప్రకారం ఎన్ని వచ్చాను ఇది పాలు?
ఇదా
దున్నపోతు దూడు ఉంది. 4 4 ఇస్తుందన్నా?
4 4 చెప్తున్నారు వాళ్ళు. మేబీ
అది చూద్దామా? ఇవేనా? ఇవే
అటు పడుకున్నది ఆ గోడ దగ్గర ఉన్నది.
ఆ గోడ దగ్గర ఉన్నదా? ఎంత పడిందన్నా? ఒకసారి రండి. ఎంత పడిందన్నా?
1,20,000 కొన్నాం.
జాఫరాబాద్ క్రాస్ ఉంది. 1,20,000 కొన్నారంట. ఎన్ని నెలలు చూడిందన్న ఇది?
అది ఒక ఈ మంత్ ఈనుద్ది.
Okay, ready to delivery buffalo ఒక 1 మంత్లో అవుతుందంట. ఎన్ని వచ్చు ఇది అందాజుగా పాలు?
వాళ్ళు అంటే 8 8 అన్నారు.
ఒక 6 6 అని.
6 6. నెక్స్ట్ ఇదన్నా?
అది 6 months pregnant, ఒక పూట పాలు ఇస్తాం.
ఓకే, ఇది ఎంత పడిందన్న?
చూడలేదు.
దూరలేదు. ఎంత పడింది ఇది రేటు?
ఇది 80,000 కొను.
80,000. ఇది ఎన్ని వచ్చు పాలు?
వాళ్ళు 4 లీటర్లు అన్నారు, పూట ఇస్తున్నారు.
ఓకే, దీని తర్వాత ఒక 5 ఇస్తుందా?
ఒక 5 5 ఉంటాయి కదా.
ఫస్ట్ టైం అన్న ఇక్కడికి రావడం erragadda కు?
ఇది నేను ఫస్ట్ టైం వచ్చాను.
మీ వాళ్ళు ఎవరైనా ఇక్కడి నుంచి తీసుకుపోయారా?
మా వాళ్ళు కొన్నారు కదా, పర్వాలేదు.
సక్సెస్ అయినా పర్లేదన్నా? చూసుకోవచ్చు. ఈ గేదె కూడా సూడి గేదె, మొత్తము 2 సూడి గేదెలు ఒక పాడి గేదె తీసుకున్నారు, చెక్ చేయించారు.
డాక్టర్తో చెక్ చేయించే ఇప్పుడే.
కరెక్ట్ వెళ్ళిందన్న వాళ్ళు చెప్పినంత?
6 కన్ఫర్మ్ ఎస్టెడ్ 6 అన్న చెప్పు.
Okay, thanks brother.
ఈ గేదె 7 నెలల సుడితో ఉంది. 7 months pregnant buffalo. 72,000కు అమ్ముడైంది. 72,000కు. సైజు కూడా చూసుకోవచ్చు. సుడి గేదె, అడ్డర్ క్వాలిటీ కూడా.
గేదె 90,000కు సేల్ అయింది, 90,000కు. 6 నెలల సుడి ఉందంటే ఇది 6 months pregnant buffalo. చూసుకోవచ్చు, సైజు కూడా చూడవచ్చు. మూడు అయితే గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo. ఏదో కొన్నారా బ్రదర్? ఇవి మీరేనా? ఎంత పడింది ఇది? ఎంత పడింది? 1,00,000 రెండు కలిపి. ఎన్ని నెలలు ఉంది ఇది సుడి? ఇది 6 నెలల సుడి ఉందంట, అదేమో 9 నెలల సుడి ఉంది. 1,90,000 అంటే ఒక్కొక్కటి 95,000 పడింది. చూసుకోవచ్చు. ఈ గేదె ప్లస్ ఆ గేదె, అది ప్లస్ ఇది కొన్నారు. ఇది 42 పడింది ఎవరు? 42. వయసు వచ్చేసి ఒక 3 సంవత్సరాలు ఉంటుంది. 42,000 పడింది అంట పడ్డా. మరి యావరేజ్ ఎంత పడ్డాయి బ్రదర్ మొత్తం ఇవి? మిగతావి
ఆన్ అండ్ యావరేజ్ అన్నీ 40కి వెళ్ళి 45 దాకా పడ్డాయి అన్న.
అవి 35 పడినట్టున్నాయి కదా. ఆ Mini
లేదన్న, అది కూడా 38 దాకా పడింది.
38 పడిందా?
38 దాకా పడింది. 300 దాకా వస్తుంది మా ప్లేస్కి. On and average with transport కలిపి ఒకటి నాకు 45 నుంచి 50 మధ్యలో పడ్డాయి On and average.
ఓకే. ఎట్లా అనిపించింది బ్రదర్ ఈరోజు రేటు?
ఓకే అన్న, కొంచెం ఎక్కువే ఉంది.
ఎక్కువనే ఉందా? వర్కౌట్ అయితే పడ్డలు తీసుకుపోయి క్రాస్ చేయించి ఇవి ఇవంతా
అవుతుంది, పర్లేదు. అంటే ప్రాపర్ చూసుకున్నట్టు ఉంటుంది అన్న, పడ్డల్లో ఏమి ఉండదు, మనం చూసుకోవడంలో ఉంటుంది అంతే.
అంతేనా?
అంటే యాక్చువల్లీ మేము లేజోళ్ళు కొందామని వచ్చినాము, 5-6 మంత్స్ ప్రెగ్నెన్సీ కొందామని. అవి ఒక్కొక్కటి 90, 1,00,000, 1,10,000 చెప్తున్నారు. ఇంకా సరే ఈ చూసుకుందామని చెప్పి పడ్డలు తీసుకున్నాం అన్నమాట.
ఉన్నాయి కదా 75, 80లో పోతున్నాయి కదా.
ఉన్నాయి అంటే మనకి కావాల్సిన బ్రీడు అంటే అవి ఆ 75, 80కి వచ్చి మనకి ఆంధ్రాలో దొరుకుతాయి. ఈడ ఏమైతే దొరుకుతాయని ఎక్స్పెక్ట్ చేసి వచ్చామో అవి మాత్రం మనం అనుకున్న రేట్ దాటి ఉన్నాయి కాబట్టి ఇంకా పడ్డల మీకు వచ్చినాం.
అవును సార్, అందుకు పడ్డలు ఇవి ఉన్నారా? Okay bro.
Thanks అన్న.
ఇది పాడి గేదె అన్నా. ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు గేదె? 50,000. 50,000కు సేల్ అయింది. ఈ నేను 3 నెలలు ఉంటుందా? 3 నెలలు ఉంటుందా?
ఎన్ని ఇస్తుంది పాలు నీ అంచనా ప్రకారం? ఇది
2.5 చెప్తుంది.
2, 2.5 ఇస్తుందా? 3 అయితే ఉంటుందా? అది ఎంత కొన్నారు? ముందు పోయింది 50 పడ్డదా?
అది 51.
ఇది మినీ జాతి గేదె. ఇది 50,000కు సేల్ అయింది, 50,000కు. పేదోడు ఉంది, ఫీమేల్ కాఫ్, పాడి గేదె, ఫీమేల్ కాఫ్, పంచకాలు అని మిక్స్ అయింది అది దాంట్లో. ఫుల్లు 1,00,000 రూపాయలకు సేల్ అయింది. ఎన్ని పళ్ళ మీద ఉంది బ్రదర్? పళ్ళు ఎన్ని టీత్? 4 పళ్ళు వేసిందా? 4 పళ్ళు వేసిందంట. సైజ్ కూడా చూసుకోవచ్చు. 1,00,000 రూపాయలకు సేల్ అయింది. ఇది 60,000కు సేల్ అయింది. ఎన్ని?
5 నెలల సూడిది.
5 నెలల సుడి. ఇంకేం కొన్నారన్న ఈరోజు?
ఇది ఒకటి కొన్నాము.
60,000, 5 నెలల సుడి. అన్న ఎన్ని వచ్చాను ఇది పాలు అందాజు?
ఇప్పుడు ఈ ప్రజెంట్ ఉన్నాయి, పాలు ఉన్నాయి, 2 లీటర్లు ఉంటాయి.
ప్రజెంట్ కూడా కొన్ని పాలు ఉన్నట్టున్నాయి. ఈయన తర్వాత ఒక 4-4 ఇస్తుందా?
అయిన తర్వాత 5.
5 ఇస్తుందా? నెక్స్ట్ ఏదైనా ఇది కొన్నారా?
నెక్స్ట్ ఇది కొన్నాము.
ఇది ఎంత పడిందన్న?
ఇది 1,20,000 పెట్టుకున్నాం. ఇది
1,20,000. అబ్బో, 5 నెలల సుడి 1,20,000 పెట్టారు.
5 నెలల సూడిది 1,20,000.
దూడ కూడా తిన్నట్టుంది కదా?
దూడ అదే,
దిందే కదా దూడ.
దూడ దాంది.
ఎంత చెప్పినారు అనేది?
చెప్పడం 1.5 చెప్పారు.
1.5 చెప్పినారు. ఎట్లా రీజనబుల్ అనిపించిందా?
రీజనబుల్ 1.20 ఇబ్బంది.
ఉందా దీని దగ్గర స్టఫ్? ఇది సూడిగేదే. ప్రజెంట్ 5 నెలల సూడితో ఉంది. 5 months pregnant buffalo. అంటే రోజులో ఒక పూట 4 నుంచి 5 లీటర్లు పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. సైజ్ కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంతే మూడో ఈత గేదె ఉండొచ్చు, థర్డ్ లాక్టేషన్ buffalo. బ్రదర్ ఈయన తర్వాత ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్ మీ అంచనా ప్రకారం పాలు? ఒక 5-5 ఇస్తుందా? ఇంతే 5-5 ఇస్తుంది. ఇది ఒకటేనా ఇంకేమన్నా తీసుకుంటున్నారా? ఇది ఒకటే చూసుకోవచ్చు. సైజు కూడా జాఫరాబాదీ జాతి గేదె, సైజ్ చూసుకోవచ్చు. అన్న ఎన్ని నెలలు ఉందన్న సుడిది? అన్న ఎన్ని నెలలు ఉందన్న సుడి?
6.5 నెలలు.
6 నెలల?
6 నెలలు.
6 నెలల సుడి ఉందంట. 6 months pregnant buffalo చూసుకోవచ్చు. ఎన్ని అయితే ఉంటుంది అనేది?
ఇది మూడో ఈత.
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్ buffalo అనేసి చెప్తున్నారు. అన్న నీ అంచనా ప్రకారం ఎన్ని వచ్చాన్న పాలు ఇది?
ఇది 15 చెప్పిండు కానీ 2 పూటలు కలిసి 10, 12 పెట్టుకోవచ్చు.
10 పెట్టుకోవచ్చా? 10 ఇస్తా, 10-12 పెట్టుకోవచ్చు. ఎంత పడింది అన్న రేటు మీకు?
80,000.
80,000 పడింది. ఎట్లా అనిపించింది రేటు?
మంచిగానే ఉంది.
రేటు మంచిగానే ఉందా? ఈతలో ఎన్ని అయితే ఉంటుంది?
ఇది మూడో ఈత.
3 అవుతాయి జాఫరాబాది. ఇది ఒకటేనా ఏమైనా తీసుకుంటున్నారా?
ఇది ఒకటే. ఇప్పుడు రేటు పడితే తీసుకుందాం అంటున్నా కానీ కొద్దిగా రేట్లు ఎక్కువ చెప్తున్నారు అసలు.
పాలు ఏమైనా ఉన్నాయన్నా దీని దగ్గర?
ఉన్నాయి ఇప్పుడు పాలు.
ఎన్ని ఉండొచ్చు అన్న?
ఒక పూట 3 లీటర్లు ఇస్తుంది.
అంటే ఇప్పుడు ఆల్రెడీ 6 నెలలు అంటే ఇంకా గ్యాప్ ఇవ్వాలి కదా.
గ్యాప్ ఇస్తుంది.
ఇప్పుడు గ్యాప్ ఇస్తే కానీ మళ్ళీ నెక్స్ట్ ఈతకు
ఇంకో 2 నెలలు అట్లా ఇస్తుంది.
అంటే అంతవరకు పిండకూడదు కదా, పిండి అంత పిండి
ఏం లేదు, పిండుతూనే ఉంటుంది. దాన వేస్తే దానికి మంచిగా
అంటే అట్లా నెక్స్ట్ ఈతకు ప్రాపర్గా ఈనాలంటే కొంచెం గ్యాప్ పెట్టాలి, ఒక 7 నెలల నుంచి.
ఏం కాదు. దాన గిట్లా మంచిగా పెడితే అదే కవర్ అవుతుంది.
సరే, ఓకే, thanks అన్న. సూడి గేదెలు ఇది 5 నెలలు ఉంది, ముందరిదేమో 7 నెలలు ఉంది. బ్రదర్ ఎంత పోయినాయి ఇవి?
1,90,000 రెండు కలిపా?
రెండు కలిపి.
ఇది 7 నెలలు ఉంది, ఇది 5 నెలల?
రెండు 7 7 నెలలే.
రెండు ఏడేనా? ఓకే, రెండు 7 7 మంత్స్ ఉన్నాయంట, చూసుకోవచ్చు. అవు, దీని మీద 5 5 8 రాసినారు, అది 8 రాసింది. ఓకే ఓకే, ఒక 5 5 ఇస్తాయా బ్రదర్? ఈయన తర్వాత 6 6 ఇస్తాయా? 7 7 ఇస్తాయి. ఎన్ని ఐతులు ఉంటాయి? 3 ఐతులు ఉంటాయా?
ఈ గేదె 5 నెలల సుడితో ఉంది. 5 మంత్స్ pregnant buffalo 77,000కు అమ్ముడైంది, 77,000కు. ప్రజెంట్ ఉదయం 2 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు పాలిస్తుందంట. ప్రజెంట్ కూడా పాలిస్తుంది ప్రస్తుతము. 5 నెలల సుడితో ఉంది. సైజు కూడా చూసుకోవచ్చు, పడ్డ సైజు ఉంది.
గేదె ఇది 59,000కు సేల్ అయింది, 59,000కు. 4 నెలల సుడి ఉంది, సుడితో పాటు పాలు ఉన్నాయంట.
చూడొచ్చు, దారాలు చెక్ చేస్తున్నారు. మీడియం సైజ్ ఉంది గేదె.
రెండు సుడి గేదెలు అమ్ముడైనాయి. ఇదేమో ముందుదేమో 5 నెలల సుడి ఉంది. ఎంత పోయింది అన్నది? ఎంత కొన్నారన్నా?
అదా 1,20,000.
1,20,000. పాలు కూడా ఇస్తున్నట్టుంది కదా. ఇది నువ్వు పట్టుకునేదన్నా?
అది 1,00,000.
1,00,000, 6 నెలల సుడి.
ఎంతకైనా?
ఒక్కొక్కటి ఇది 1,00,000, ఇది 1,20,000 అంతే. రెండు ఇది 1,00,000 అంట, 6 నెలల సుడి ఉంది. సైజు కూడా చూసుకోవచ్చు. రెండు గేదెలు అన్న, రెండు దాని దగ్గర పాలు ఉన్నట్టున్నాయి కదన్నా?
2 లీటర్ల పాలు.
పాలు ఉన్నాయి. ఎన్ని వచ్చన్నా ఇది ఎన్ని వచ్చన్నా ఈయన తర్వాత?
ఈనిన తర్వాత 15 ఇస్తుంది.
15 అంటే 7 7 7 అనుకోండి, అంతేనా?
7 7.
అదన్నా అవుతుందన్న?
అది 6 6 ఇస్తుంది.
6 6 ఇస్తుంది. చూసుకోవచ్చు రెండు గేదెలు. ఈ రెండు అన్నా ఇంకేమైనా తీసుకున్నారా?
రెండు బండి ఎక్కించాను, 4. ఇందాక
ఎట్లా ఈరోజు రేట్లు ఎట్లా అనిపించినాయి?
రేట్లు బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా? ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని చేస్తున్నాయి? ఇప్పుడు నేను దీని దగ్గర పాలు 3 3 6 ఉంటాయి.
ఇప్పుడు ఆ 3 3 6 ఉంటాయి.
ఎప్పుడైనా తీసుకుపోయినా erragadda లో?
ఓ ఈ ఛాన్సర్లు 10 ఏళ్ళ తీసుకుపోతుంది.
మేలేనా? పర్లేదన్న erragadda లో తీసుకుంటే.
ఇప్పుడు ఒకసారి తలుగుద్ది.
ఏ తగులుతుంది, దెబ్బ తగులుతుంది అంటే ఎలాంటి దెబ్బ తగులుతుంది అంటే బయట వేయడం, తినడం బయట
ఇక అంటే తినటం కాదులే కానీ, కాకపోతే పాలు 1 లీటర్ అట్లా తగ్గుతాయి వాళ్ళ అన్న కాడికి.
పాలంటే ఇంకా అది కామన్. ఓకే,
వాళ్ళ అన్న కట్టు మాత్రం గ్యారెంటీ. కాకపోతే ఓ 10 వాళ్ళు దేవుళ్ళు కాదు కరెక్ట్ చెప్ప.
15 అంతేలే.
ఒక ఇప్పుడు 5 నెలలు అన్నాక 4 నెలలు అయితే గ్యారెంటీ ఉంటుంది.
అదే ఒక 10 రోజులు 20 రోజులు తక్కువ పెట్టుకోవాలి చెప్పిన దానికంటే.
వాళ్ళు దేవుళ్ళు చెప్పింది
పాలైతే మాత్రం ఒక మంచిగా ఇస్తాయి, ఒక 5 లీటర్లు పూటకు అట్లా.
మంచిగానే ఇస్తే కానీ కట్టు అయితే ఫెయిల్ కాలే. ఒక నెల అటు ఇటు వాళ్ళు తప్పు ఏం చెప్పలే.
ఇటు కట్టు. సరే, ఓకే, సరే, thanks అన్న.
మేము తీసుకుపోతూనే ఉన్నాం కానీ ఉన్న లేని దాన్ని ఉన్నదని అయితే చెప్పలే ఇంతవరకు అయితే జరగలే.
నీకైతే అట్లాంటివి జరగలే. ఓకేనా.